హైదరాబాద్లో ఎందుకంటే కాంగ్రెస్కు ఎక్కడ కూడా ఒక సీట్ లేదు, ఇక్కడ కూడా ఓడిపోతుంది. ఎందుకనగా మొత్తం హైదరాబాద్ మొత్తం ఆగం చేసి పెట్టేసారు. హైడ్రా అనే ఒక సంస్థ తెచ్చి వాళ్ళ జేబులు నింపుకోనికి బల్చినోని ఎమ్మడి పడితే పర్లేదు, బక్కోని ఎమ్మడి పడుతుర్రు, గరీబోనికి ఆగం ఆగం చేస్తున్నారు. హైదరాబాద్ కంపల్సరీ ఈడ bjp వస్తుంది, lankala deepak reddy గెలుస్తారండి. టీఆర్ఎస్ ఎందుకు ఛాన్స్ అంటే టీఆర్ఎస్కి ఆల్రెడీ 2 times 3 times ఇచ్చారు, ఏం చేయలేదు. కనుక కంపల్సరీగా bjp గెలుస్తుంది, దీపక్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుస్తారండి. మేము కూడా అందుకోసం సహకరించడానికి వచ్చాము.
2023లో అరే టీఆర్ఎస్ గెలిచినారు మాగంటి గోపీనాథ్ గారు, వాళ్ళ ఆయన ఎక్స్పైర్ అయినారుగా, వాళ్ళ సతీమణి నిలిచింది. సానుభూతి ఓట్లు పడే అవకాశం ఏమైనా ఉందా?
లే సానుభూతి లేదు. ఇప్పుడు కొత్తగా ఈరోజు న్యూస్ వస్తుంది ఏంటి అంటే సానుభూతి కాదు, అసలు ఆమె సెకండ్ వైఫ్ అని అంటారు. అంటే మనకు తెలిసిన వరకు న్యూస్ అయితే వాళ్ళ బ్రదర్ ఎవరో ఉన్నారు, ఆయన వచ్చేసి వాళ్ళు కాదు అసలు మా ఫ్యామిలీ అంటారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకే క్లారిటీ లేదు, ఇంకా సానుభూతి ఎక్కడ ఉందని చెప్పండి. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అన్న కూడా వస్తుంది కదా ఇప్పుడు పోటీకి, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకే క్లారిటీ లేదు. ఆ విషయంలో ఆమె కట్ అయిపోతుంది అని చెప్పి ముందస్తుగా ఆయనతో వేయించారు. మళ్ళీ పీఆర్ కొడుకుతో కూడా మళ్ళీ నామినేషన్ వేయించారండి.